హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో అయితే లెక్కలేనన్ని కూరగాయలు ఉన్నాయి. పచ్చిమిర్చి, కాలీఫ్లవరు, వంకాయలు, చిక్కుడుకాయలు, ఇంకా ఎన్నో రకాల ఆకుకూరలు ఉన్నాయి. మరి ఇప్పుడు అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఏని కన్నయ్య? తా కాదు, కూరగాయలు తెంపుదాం. చూడండి, మా కన్నయ్య ఎక్కడ పోయినా నేను గిట్ట కూరగాయలు తెంపడానికి రెడీ అంటుండు. ఇప్పుడు నేను వంకాయలు తెంపుదామని వస్తే ఇక చూడండి, నేను తెంపుతా అని నా ముందుకు వచ్చేసిండు. కన్నయ్య నువ్వు ఉంటే పని కాదు, ఎండ కొడుతుంది, నువ్వు అటు పోయి ఆడుకో. ఇంకా ఈ ట్రబులలో అయితే వంకాయలు చాలా ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా గ్రీన్ కలర్ వంకాయలు ఉన్నవి. ఇప్పుడు ఎండ కొడుతుంది కాబట్టి మొక్కలు ఆరిపోయినాయి చూడండి. ఫస్ట్ టైం హార్వెస్ట్ ఈ వంకాయలు. ఒక్క ట్రబ్బులో నాలుగు మొక్కలు పెట్టుకున్నాము, గ్రీన్ వంకాయలు. పొద్దున్నైతే మంచిగా ఉంటాయి మొక్కలు, ఇప్పుడు ఎండకు చూడండి ఎట్లయిపోయినాయో, అన్నీ వాడిపోయినాయి. ఏనన్నా బ్రెడ్డా? జరుగు, వంకాయలు తెంపుదాం. కన్నయ్య నువ్వు నా కాళ్ళల్లోకి వస్తున్నావు, కింద పడతావు. జరుగు, వంకాయలు తెంపుతా. అవా ఏం తెంపుతున్నావు? వంకాయలా? సరే లేవు. మా కన్నయ్యకు అన్ని నా బుద్ధులే వచ్చినాయి చూడండి. పొద్దున్న లేచి చెట్లలోనే ఉంటా అంటాడు. ఈరోజు నేను కూరగాయలు తెంపాలనా వద్దా కన్నయ్య? ఎండ కొడుతుంది, దెబ్బ దెబ్బ తెంపుకొని పోదాం ఇంటికి, సరేనా? ఈరోజు వంకాయల హార్వెస్ట్ భలే ఉంది. ఇక్కడ గిట్ట ఉన్నాయి పొడుగు వంకాయలు, ఇక్కడ ముసుగు వంకాయలు ఉన్నాయి. ముసుగు వంకాయలు అయితే తెంపినప్పుడల్లా మూడు నాలుగు వస్తాయి చూడండి. ఇంకా ఇక్కడ కాలీఫ్లవర్ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ గిట్ట తెంపేసుకుందాం. కాలీఫ్లవర్స్ మూడు నాలుగు ఉన్నవి, కాకపోతే ఈ రోజు రెండు తెంపుకుందాం. సాయంత్రం కాబట్టి మొక్కలన్నీ వాడిపోయినాయి చూడండి, ఎండాకాలం కదా. ఏంది నీకు కావాలా? పట్టుకో, ఇక్కడ వేద్దాం, బుట్టిలోకి వేద్దాం.
ఉర్రి ఉర్రి ఉర్రి, ఇంకోటి తెంపుదాంరా ఇక్కడ. ఇగో ఇంకోటి ఇక్కడ తెంపుదాంరా. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది గిట్ట తెంపేసుకుందాం. రెండు కాలీఫ్లవర్లు అయితే తెంపుకున్నాము. ఇక చూడండి, వీళ్ళు బుడతలు ఇద్దరు నన్ను ఏ కూరగాయ తెంపనిస్తలేరు, నా చుట్టే తిరుగుతురు చూడండి. ఇప్పుడు నేను ఎట్లా తెంపాలి కూరగాయలు? ఇది పట్టుకుంటావా? ఎత్తుకో మరి. పట్టు కూరగాయలమ్మా. ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయలు చూడండి, చెట్ల నిండా పచ్చిమిరపకాయలే. ఎట్లా కాసినాయి చూడండి, తెల్లటి కాయలు పచ్చిమిరపకాయలు ఒక పావు కేజీ వస్తాయి చూడండి. ఈ ఒక్క బ్లాక్ ట్రబ్బులో నాలుగు మొక్కలు ఉన్నాయి. నాలుగు మొక్కలకు చెట్ల నిండా కాయలే, మంచి తెల్లటి మిరపకాయలు. ఇవి నల్ల మిరపకాయలు కాదు, తెల్లటి మిరపకాయలు. కొంచెం కారం తక్కువే అని చెప్పుకోవాలి. ఇక చూడండి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక పావు కేజీ వస్తాయి చూడండి ఈ చెట్లకి. ఇట్లా ఒక్క ట్రబ్బులో నాలుగు మొక్కలు పెట్టుకుంటే మంచిగా నాలుగు మొక్కలకి పావు కేజీ మిరపకాయలు వస్తున్నాయి చూడండి. ఒక్కొక్కసారి ఇట్లా మంచిగా వస్తాయి అన్నమాట, మనం అనుకోకుండా వస్తాయి పంట. అసలు మిరపకాయలు రావడం చాలా కష్టం. అంటే ముడత రోగం వస్తుంది మిర్చి మొక్కలకి, కానీ ఏ రోగం లేదు చూడండి. కన్నయ్య మిరపకాయలు తెంపుతావా? ఇగో తెంపు, ఈడున్నాయి తెంపు, తెంపు మళ్ళా మిరపకాయలు. ఇగో ఇట్లా తెంపాలి, చెట్లు ఇరగొట్టొద్దు. ఇది ఉందా ఇట్లా పట్టుకొని ఇట్లా తెంపాలి. పా ఎండ కొడుతుంది పానన్న, నీకెందుకు ఇంత తిప్పలు? ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయా ఏంది? అవునుగా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ గిట పచ్చిమిర్చి. ఈరోజు పచ్చిమిర్చి హార్వెస్ట్ భలే ఉందబ్బా. ఇక్కడ చూడండి మల్లె మొగ్గలు ఎంత చక్కగా పూసినాయో, చెట్టు నిండా మొగ్గలే చూడండి. మొత్తం ఆకంతా కట్ చేస్తే ఇట్లా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మల్లెపూల సీజన్ కాబట్టి చెట్ల నిండా మొగ్గలే ఉన్నాయి. సాయంత్రం కాగానే మంచిగా ఇవన్నీ ఇప్పుకుంటాయి. నాన్న నువ్వు తెంపుతావా మళ్ళీ? ఓ తెంపు మళ్ళా, ఊ అంటున్నావు, తెంపు. పచ్చి అర్రే కారం రా, కారం పడుతుండే కళ్ళల్లో సగం తెగిపోయింది. కారం పడితే పరిశాన్ ఉండే నీతోటి. ఇప్పుడు వద్దు నాయనా మిరపకాయలు తెంపొద్దు, అక్కడ పో, నీకు టమాటాలే కరెక్ట్. మిరపకాయ తెంపుతుంటే సగం కట్ అయింది, అందులో రసం కళ్ళలో పడితే ఇప్పుడు ఎంత లొల్లి ఉండెనో నాకు. ఇంకా అక్కడ ఉన్నాయి మిరపకాయలు.
ఎక్కడ పడితే అక్కడ మిర్చి మొక్కలు ఉన్నాయి కదా, ప్రతి మిర్చి మొక్కకు నాలుగైదు కాయలు ఉన్నవి. ఇక చూడండి, ఇప్పటికే బుట్టి నిండింది. ఇంకా అక్కడ ఉన్నాయి, చూసి తెంపుకుందాం. కానీ ఈ బుడతలు ఇద్దరు నన్ను పని చేయనిస్తలేరు. నా ఎంబడి నాని నాని అని తిరుగుతా ఉన్నారు. మీరిద్దరు అటు వండి రాజారా, నన్ను కూరగాయలు తెంపనీయండి రా, ఎండ కొడుతుంది, పోండి అటు పోండి. ఇక్కడ మిర్చి మొక్క ఉంది కదా, ఇది ఒక రేర్ వెరైటీ మిర్చి మొక్క. పండ్లకు వదిలినాము, ఇవి ఎండిపోయి ఇట్లా అయినాయి అనమాట. ఇంకా విత్తనాలకు వస్తాయని తెంపేస్తున్నా. చూడండి ఇట్లున్నది, ఇదొక రకమైన మిర్చి. ఇంకా తోటలో మళ్ళీ చిక్కుడుగాయ చూడండి, గుత్తులు గుత్తులు. ఇప్పుడు ఈ గుత్తులున్న చిక్కుడుగాయ అంతా మళ్ళీ తెంపేసుకుందాం. చెట్టును తీద్దాం అనుకున్న చెట్టుకు మళ్ళీ కేజీల కొద్దే వస్తుంది. మీరే చూడండి, అన్ని గుత్తులు గుత్తులే మళ్ళీ చిక్కుడుగాయ. మళ్ళీ పక్క గంట పడుతుంది మనకి ఈ చిక్కుడుగాయ తెంపడానికి. ఎందుకో ఏమో ఈ చిక్కుడుగాయ తెంపాలంటే కొంచెం బెజారే వస్తుంది నాకు, కానీ తప్పదు కదా. ఇక్కడ చూడండి గుత్తులు, ఆకుల కంటే చిక్కుడుగాయ గుత్తులే ఎక్కువ ఉన్నాయి చూడండి. బాబోయ్, ఇదేం చిక్కుడు రా నాయన, ఇంతగానం కాస్తుంది. నిజం చెప్తున్నా, అన్ని పీకేద్దాం అనుకున్నా నేను పోయినసారి తెంపినప్పుడే. కాకపోతే ఎందుకో చెట్ల నిండా పూత వచ్చేసరికి మళ్ళీ ప్రాణం ధరియలేదు. ఇంకా పదిహేను రోజులు సంది మళ్ళీ ఇట్లా వచ్చేసే చూడండి. పదిహేను రోజులు అవుతుంది మనం తెంపుకొని. పోయిన ఆదివారం కాక అటు పోయిన ఆదివారం తెంపినాము, అప్పుడు అంతా పూత ఉండే. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇట్లా కాయ వచ్చేసింది. ఇగో ఇక్కడ అంతా చిక్కుడుగాయనే ఉంది. ఇక్కడ గిట మస్తు ఉంది చూడండి గోడ పొంటి తీగ మళ్ళేసిన గిట మళ్ళీ చిక్కుడుగాయనే మొత్తం ఇక్కడ వచ్చిందని ఈ తీగ అంతా అక్కడ మళ్ళేసినాము. ఇంకా పొదలల్లంతా చిక్కుడుగాయనే. పాపం కొమ్మ కొమ్మి రీపాయ. ఇక్కడ చూడండి గుత్తులే ఈ లోపలైతే. తెంపేటోడే కావాలి ఈ చిక్కుడుగాయ. నేను కాబట్టి తెంపుతున్నా, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే అస్సలు తెంపకపోదురు.
మీరే చూస్తుర్రు ఎన్నిసార్లు తెంపుతీమో ఈ చెట్టుకు. ఇక్కడ చూడండి, ఆదిత్య చెర్రి ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఈ సిమెంట్ నంతా ఎట్లా తవ్వి లారీ దింపుతుర్రో చూడండి. ఈ లారీ నింపి ఎక్కడ తీసుకుపోయి పోస్తారా? ఈయన అవసరా? ఏ నీళ్ళ సంపుల్నా? ఇక ఎంత మంచిగా ఆడుకుంటుర్రో చూడు మా ఆదిత్య అలాగే చెర్రి. చెర్రి వంకాయలు తెంపిర్రు ఇక్కడ పడేసిర్రా? ఆ ఏందన్నా ఆడుకుంటున్నావా నువ్వు? ఆడుకో. ఓరి దేవుడా, ఇక్కడైతే గుత్తులు గుత్తులు రా నాయన. ఈ చిక్కుడుగాయ నేను ఎప్పుడు తెంపుతాను? ఈ గుత్తులను చూస్తే నాకైతే భయమే అవుతుంది, తెంపుతానా ఈ రోజు అని. మళ్ళీ అంత చిక్కుడుగా ఉంది, నా ఓపిక ఉన్నంత వరకు తెంపుకొని పోతా అంతే. ఇక చూడండి, ఇదంతా గుత్తులే, లోపలికున్నాయి గుత్తులు. వామ్మో, ఒక్కసారి ఇట్లా పిడికి పడితే పిడికెడు వస్తుంది చూడండి చిక్కుడుగాయ. ఎందుకు ఇట్లా కాస్తుండొచ్చాయేమో ఈ చిక్కుడు చెట్టు. వామ్మో, ఇంకా ఇక్కడ గిట గుత్తులే. నేను ఎట్లా తెంపుతున్నానో చూడండి మీరు, ఒక దయ్యం తెంపినట్టే తెంపుతున్నా. చెట్ల మధ్యలోకి జొర్రి మనుషులు ఎవరు తెంపకుండా వచ్చి ఇట్లా. వావ్, ఇటైతే ఇంకా ఉంది. ఇగో పూత గిట తెల్లగా మెరుస్తుంది చూడండి. ఇంకా ఇట్లా కాసే చెట్టును ఎట్లా తీసేసుకుంటాను చెప్పండి. ఇక సీజన్లో కానీ ఏమన్నా కానీ ఉంచుకుందాం. అంటే తోట నిండా ఇదే చెట్టు అయ్యింది, తీసేద్దాం అనుకున్నాం. ఇంకా చూడండి బుట్టి నిండిపోయింది, ఇంకా అక్కడ మస్తుంది. బాబోయ్ బాబోయ్ బాబోయ్, మళ్ళీ ఫస్ట్ టైం ఎట్లా వచ్చిందో అట్లా వస్తుంది చూడండి చిక్కుడుగాయ. ఆ మధ్యలో రెండు సార్లు తెంపితే ఇంత చిక్కుడుగాయ రాలేదు, కానీ మళ్ళీ మొదట ఎలా వచ్చిందో అలానే వస్తుంది చూడండి. మీరు చూస్తారు కదా నేను తెంపుతుంటే. ఇగో అందరైతే భయపడుతుర్రు చెట్టును లాగి లాగి పెడుతున్నావు అని, లాగినా ఒడుస్తలేదు. ఇగో లోపలంతా చిక్కుడుగాయే. సార్ లేడు, సార్ ఉంటే హెల్ప్ చేస్తుండే. సండే అయితేనే సార్ దొరుకుతాడు మనకు. ఈరోజు సండే కాదు కదా. ఆ నువ్వు నువ్వు హెల్ప్ చేస్తావా? మా కన్నయ్య హెల్ప్ చేస్తాడంట. ఎక్కడ హెల్ప్ చేస్తాడు? ఈ సీజన్లో నేను తెంపడమే మా కష్టము. చూసినావా మా కన్నయ్యకి నేనంటే ఎంత ప్రేమ. నేను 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 అని తగిలిండు. కన్నయ్య నువ్వు చిక్కుడుగాయ తెంపుతావా? వద్దు బేటా, తెంపుడే తెంపుడు చిక్కుడుగాయ. ఇంకా మీది గిట మస్తు గుత్తులే గుత్తులు. ఇంకా ఇక్కడ మీదికి చాలా ఉంది. ఇంకా నేనైతే తెంపుడు ఆపేస్తున్నా, ఎందుకంటే ఏం చేసుకుంటాం తెంపుకొని ఊకే నాకు పంచుడే ఉంది. చెట్ల కన్నుంటే విత్తనాలు అన్నీ అవుతాయి, ఇంకా నా వల్ల కాదు. ఇంకా మా మామిడి చెట్టుకు మామిడి పూత చూడండి మంచిగా వచ్చింది. చెట్టు నిండా పూతే. అక్కడ చూడండి ఎట్లుందో, చాలా పూత వచ్చింది. కానీ కాయలు మరి వస్తాయా రావా తెలియదు. చిన్న చిన్నగా గసాల మాదిరి ఉన్నాయి. మూడేళ్ళు అవుతుంది మేము ఈ మామిడి చెట్టు పెట్టుకొని. ఇక చూడండి చిన్న చిన్న గసాల మాదిరి కాయలు కనిపిస్తున్నాయి. మరి అవి నిలబడతాయా రాలిపోతాయా గిట్ట తెలియదు. ఒక నెల పోతే తెలుస్తుంది మనకి కాయ నిలబడేది నిలబడింది. చెట్టు నిండా పూతే ఉంది చూడండి. ఇంకా మా టవర్లో పాలకూర అయితే హార్వెస్ట్కు రెడీ ఉంది. మరి ఈ పాలకూర ఇప్పుడు తెంపేసుకుందాం. కొంచెం పాలకూర ఎందుకో ఏమో హెల్తీగా రాలేదు చూడండి. అసలు ఇప్పటి వరకు ఎంతో మంచిగా రావాలి, ఎర్రగా అయిపోతుంది. అంటే మరి మట్టి కొత్తదే కానీ ఎందుకో ఏమో విత్తనం బాగలేదో ఏందో తెలియట్లేదు. ఆకేమో ముదిరిపోతుంది, ఆకు పెద్దగా రావట్లేదు. ఇంకా అందుకే ఇక తెంపేస్తున్నా. అసలు ఇప్పటికే హార్వెస్ట్ చేసుకునేది ఉండే ఈ పాలకూర.
ఇంకా ఈరోజు అయితే ఈ పాలకూర మొత్తం తెంపుకుందాం. ఒక్కొక్కసారి మంచిగా వస్తుంది, ఒక్కొక్కసారి ఇట్లా వస్తుంది చూడండి. మనం ఎంత కష్టపడ్డా ఒక్కొక్కసారి పంట రావడానికి కష్టమే. ఎంత కష్టపడ్డా ఫలితం అనేది ఉండదు. ఇంకా ఈరోజు అయితే వచ్చిన కాడికి తెంపుకుందాం. అసలు పాలకూర పెద్ద పెద్ద ఆకులతోటి వస్తుంది. ఇది నాటు పాలకూర మాదిరి ఉంది. నాటు పాలకూర ఆకులు చిన్నగా వస్తాయి, పెద్దగా పెరగవు. విత్తనాన్ని బట్టి ఇట్లా వస్తుంది, లేదంటే పోషకాలు సరిపోకపోతే గిట్ట ఇట్లా వస్తుంది. నాలుగు డబ్బాలలో వేసుకున్నా. ఇంకా ఇక ఒక పూట కూరకైతే సరిపోను పాలకూర అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ తోటకూర పోసుకున్నా, తోటకూర గిట అంత మంచిగా రాలే. ఎర్ర గోంగూర పోసుకున్నాం, అది గిట అంత మంచిగా రాలే. ఒక మెంతం కూర, శనగ కూర మంచిగా వచ్చింది చూడండి టవర్లల్లా. ఇక్కడంతా తోటకూర ఉంది. ఈ తోటకూర గిట కట్ చేసుకుందాం. పాలకూరలు వేసి వండొచ్చు. ఇంక ఈ రెండు మూడు ఆకులు ఏం చేసుకుంటాం, తోటకూరలు నన్ను వేసి వండుకుంటే కూర గిట ఒదిగి వస్తుంది. ఇంకా ఇందులో కొత్తిమీర గిట వేసుకున్నాము, కానీ కొత్తిమీర గిట అంత రాలేదు. మరి ఎందుకో ఏమో వచ్చిన కొత్తిమీర ఇట్లా కాయ కాస్తుంది. ఇది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపేసుకుందాం. ఇప్పుడు పప్పాయలు తెంపుకుందాము. పప్పాయలు గిట మూడు నాలుగు పండ్లు అయినాయి. మొత్తం పండ్లు మెల్లగా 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 కింది పండ్లే తెంపు, కాయలు తెంపకు. అయ్యో అబ్బాయా ఎంత మంచి పండో. ఇక చూడండి పండు పప్పాయ. మెల్లగా అందవట్లా దొబ్బు నా నెత్తి మీద పడాలి, నెత్తి పటా పంచలు అయిపోద్ది. పప్పాయలేమో కానీ అవి మీదకైనా అమ్మ ఇది పుట్టిన పడ్డది. పండ్లే తెంపు. నువ్వు నాకు కావాలన్న నెత్తి మీద వేసావు. అమ్మా కింద పడ్డదా? పడని. ఇగో ఇక్కడ పండు ఉంది, ఇది కాదు.
ఇదా?
ఆవు చూసి తెంపదాం, ఆవు తెంపకు. చెట్టు మీద పండ్లు వంతనే టేస్ట్ ఉంటాయి. పప్పాయ నేను తెంపుతా. ఇగో ఇది పండు, కింద పడితే ఏం కాదుగా.
ఏమైతే
ఓ గిది గిట్టు ఉంది కానీ వద్దులే ఇక. చూడండి, ఈ రోజు గిట ఆరు పప్పాయలు వచ్చినాయి, అన్ని పండ్లే వచ్చినాయి. చక్కటి హార్వెస్ట్, పప్పాయ పండ్ల హార్వెస్ట్. ఈ చెట్టు అయితే ఎన్ని పప్పాయలు ఇచ్చానో. ఇంకా చివరికి ఇరవై ముప్పై కాయలు ఉన్నాయి, అవి పండ్లు పండినప్పుడు తెంపుకుందాం. క్రాప్ అయితే తగ్గిపోయింది, కానీ భలే ఇచ్చింది చూడండి పప్పాయ పండ్లు. ఎన్ని పప్పాయలో తెంపినప్పుడల్లా ఐదు ఆరు పదిహేను దాకా తెంపినాం ఒక్కొక్కసారి. ఈ రోజు గిట ఆరేడు పప్పాయలు వచ్చినాయి చూడండి. కన్నయ్య ఇక చూడండి, మా కన్నయ్య ఒక వంకాయ పట్టుకొని ఒక కాలీఫ్లవర్ పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. పప్పాయ పట్టుకో, పప్పాయి నీకే చేతనైతే పట్టుకో. లేపు లేపు, ఊ లేపు, లేపు లేపు నన్ను ఒకటి లేపు. పైగా ఇక్కడ దొండ చెట్టుకు కూడా కొన్ని దొండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. డ్రాగన్ ఫ్రూట్ మొక్కుంది, తీగంతా దాని మీద వారింది, ముళ్ళేమో గుచ్చుకుంటున్నవి. గుత్తి మాదిరే ఉంది దొండకాయలు. దొండకాయలు కుండీలలో పెట్టుకున్న మొక్కలు ఇవి. అక్కడైతే విపరీతంగా ఉండే దొండ చెట్టు పీకేసినాము, ఇక మనకు కనిపించకుండా వెళ్ళిపోయాయి చూడండి. దొండకాయలే కరువైపోయినాయి. చూడండి, ఇప్పటి వరకు పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు ఎన్ని రకాలు వచ్చినాయో. చక్కటి పంట ఈరోజు పెరటి తోట పంట. మళ్ళీ చిక్కుడుగాయ అయితే రెండు కేజీల పైనే వచ్చింది చూడండి, ఎంతింత పెద్ద చిక్కుడుగాయో. అలాగే వంకాయలు, కాలీఫ్లవరు, పచ్చిమిర్చి, ఇంకా పాలకూర, పప్పాయ పండ్లు. మరి ఈరోజు నేను చేసుకున్న హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.